దేవుని బిడ్డ, ఈ ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయము పదో వచనంలో రాయబడింది, మరియు ఏడుగురు రాజులు కలరు. ఇప్పుడు ఆ ఏడుగురు రాజులు ఎవరో మనం గమనించాలి. ఆఖరి వాడు క్రీస్తు విరోధి. మరి ముందున్న వాళ్ళు వాళ్ళెవరు? వాళ్ళు కూడా ఇశ్రాయేలీని హింసించిన వాళ్ళు. వాటిల్లో మొదటిది ఏంటంటే రాజులు అంటే రాజ్యాలు. కొన్ని రాజ్యాలు ఉన్నాయి, అవి ఇశ్రాయేలీని హింసించినాయి. వాటిలో మొదటి రాజ్యం ఏంటి అంటే ఈజిప్ట్. యాకోబు కనాను దేశంలో పాలు తేనెలు ప్రవహించే దేశంలో కరువు వచ్చిందని తన కుటుంబం అంతటిని తీసుకుని ఐగుప్తులోకి వెళ్ళాడు. యాకోబు, యాకోబు భార్యలు, యాకోబు కుమారులు, యాకోబు కుమార్తెలు, మనవళ్ళు, మనవరాళ్ళు, మొత్తం సెవెంటీ మెంబర్స్, డెబ్బై మంది ఇశ్రాయేలు దేశంలో నుండి పాలు తేనెలు ప్రవహించే ఆ కనానులో నుండి ఈజిప్టులోకి వెళ్ళాడు డెబ్బై మందితో. నాలుగు వందల ముప్పై సంవత్సరాల కాలం తర్వాత ఆ డెబ్బై మంది కొన్ని లక్షల మందిగా అభివృద్ధి చెందారు. అప్పుడు ఈజిప్ట్ ఇస్రాయేలీల్ని హింసించడం ప్రారంభించింది. ఏడుగురు రాజులు కలరు అంటే అందులో మొదటి రాజు లేదా రాజ్యము ఈజిప్ట్ రాజ్యం. ఈజిప్ట్ అనేది ఇస్రాయేలీల్ని భూమి మీదే లేకుండా చేయాలని చూసింది. అది మొదటి రాజ్యం, అది మొదటి రాజు. రెండోది, ఎప్పుడైనా సరే రాజు అంటే అతని రాజ్యాన్ని కూడా సూచిస్తుంది. రెండోది, ఇస్రాయేలీలు పాలు తేనెలు ప్రవహించే ఆ కనాను దేశంలోకి వెళ్ళిన తర్వాత అష్షూరు రాజ్యం ఇస్రాయేలీల్ని చెరలోకి తీసుకుని వెళ్ళిపోయింది. అది రెండవ రాజు లేదా రెండవ రాజ్యం అషూరు. ఆ తర్వాత బబులోను సామ్రాజ్యం, అది కూడా ఇస్రాయేలీల్ని చెరలోకి తీసుకుని వెళ్ళింది. నాలుగోది మాదియా పారసీక రాజ్యం, ఐదోది గ్రీసు రాజ్యం, ఆరోది రోమా రాజ్యం. ఆరు ఉన్న ఇప్పుడు వరకే. ఈ ప్రకటన గ్రంథం రాసే టైంలో రోమా ప్రభుత్వము, రోమా సామ్రాజ్యము ఇస్రాయేలీల్ని హింసిస్తుంది, ఇశ్రాయేలీల మీద ప్రభుత్వం చేస్తుంది. అది ఆరోది, రోమా సామ్రాజ్యం ఆరోది. మీకు ఇదంతా అర్థం కావాలి అని అంటే తప్పనిసరిగా మీకు దానియేలు గ్రంథం రెండవ అధ్యాయము అలాగే ఏడో అధ్యాయము తప్పనిసరిగా మీకు అర్థం అవ్వాలి. దీని గురించి నేను ఇంతకుముందు లైవ్ కార్యక్రమంలో ఆల్రెడీ మనం చెప్పాం. ఈ ఏడుగురు రాజుల గురించి చెబుతా ఇక్కడ ప్ర ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయము పదవచనంలో రాయబడింది, మరియు ఏడుగురు రాజులు కలరు, ఐదుగురు కూలిపోయిరి.
ఐదు రాజ్యాలు పడిపోయినాయి. ఇశ్రాయేలుని పరిపాలించి ఇశ్రాయేలుని హింసించిన ఆ ఏడు రాజ్యాల్లో ఐదు పడిపోయినాయి. మొదటిది ఈజిప్ట్ పడిపోయింది, రెండోది అషూర్ పడిపోయింది, మూడోది బబులోను పడిపోయింది, నాలుగోది మాదియా పారసీక అది పరిపాలించింది పడిపోయింది, ఐదోది గ్రీస్, గ్రీకు వీరుడు అలెగ్జాండర్ అతని ప్రభుత్వం పరిపాలించింది పడిపోయింది. ఐదుగురు పడిపోయారు. తర్వాత ఒక్కడున్నాడు. ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయం పదో వచనం ప్రకారము ఏడు రాజ్యాల్లో ఐదు పడిపోయినాయి, ఒకటి ఉంది. ఆ ఒకటేంటి? రోమా సామ్రాజ్యం. ఈ ప్రకటన గ్రంథం రాసేటప్పుడు యోహాను ఆ మొదటి శతాబ్దంలో ఆ ఆ ఒక్క రాజ్యము పరిపాలించేటప్పుడు, అంటే రోమ్ సామ్రాజ్యం పరిపాలించేటప్పుడు యోహాను ఉన్నాడు. ఈ ప్రకటన గ్రంథం రాసేటప్పుడు రోమ్ పరిపాలిస్తుంది. దేవుని దూత యోహానుతో చెబుతున్నాడు, ఒకడున్నాడు అంటే రోమ్ ఉంది, రోమా సామ్రాజ్యం ఉంది. రోమా సామ్రాజ్యాన్ని ఎవరు జయించారు? అది నాలుగవ శతాబ్దం వరకు అది అది చాలా వరల్డ్ సూపర్ పవర్గా ఉంది. రోమా సామ్రాజ్యము చాలా ఏరియాస్ని కంట్రోల్లోకి తీసుకుంది. యూరప్లో నుండి, ఆఫ్రికాలో నుండి, ఏషియాలో నుండి చాలా కంట్రీస్ని తన అండర్లోకి తీసుకుంది. తర్వాత తర్వాత దాన్ని ఎవరు జయించలా. నాలుగో శతాబ్దంలో ఏమైందంటే దాని అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం వచ్చింది. అంటే ఒక లెటర్ని యువతల నుంచి అవతలకి, అవతల నుంచి యువతలకి తీసుకెళ్ళాలి అని అంటే కొన్ని రోజులు, నెలల టైం పట్టేది. అప్పుడు ఆ రాజ్యంలో కలతలు ప్రారంభమైనాయి, అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం వచ్చింది. విస్తారమైన రాజ్యం, యూరప్, ఆఫ్రికా, ఏషియా ఈ మూడు ప్రాంతాల్లో విస్తరించిన రోమా సామ్రాజ్యాన్ని కంట్రోల్ చేయటం ఆ దాన్ని పరిపాలించే నాయకులు వల్ల కాలేదు. అందుకని వాళ్ళు ఏం చేశారంటే దాన్ని రెండు భాగాలుగా విడదీశారు. నెబుకద్నెజర్కి కలలో ఆ విగ్రహం కనబడింది కదా, దానికి రెండు కాళ్ళు ఉన్నట్టుగా రోమా సామ్రాజ్యము రెండు భాగాలుగా విడిపోయింది. Eastern part, western part, east west, eastern Rome, western Rome అని రెండు భాగాలుగా విభజించబడింది. తూర్పు రోమా సామ్రాజ్యము, పడమర రోమా సామ్రాజ్యము అని రెండు భాగాలుగా విడిపోయింది. విడిపోయిన తర్వాత ఇక అక్కడి నుండి ప్రపంచం మొత్తాన్ని ఇక వరల్డ్ సూపర్ పవర్గా ప్రపంచం మొత్తాన్ని పరిపాలించిన రాజ్యం లేదు.
ఇశ్రాయేలీల్ని పరిపాలిస్తూ హింసించిన రాజ్యం లేదు. ఐగుప్తుతో ప్రారంభమైంది ఇశ్రాయేలీని హింసించే రాజ్యం. ఐగుప్తు పోయింది, అష్షూరు పోయింది, మా బబులోను పోయింది, మాదియా పారసీకా పోయింది, గ్రీసు పోయింది, రోమ్ పడిపోయింది. ఇక ఆ తర్వాత రోమా కాలంలో ఇస్రాయేలీలు చెదిరిపోయారు. క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరంలో రోమా ప్రభుత్వము పరిపాలనలో ఇస్రాయేలీలు తమ దేశాన్ని విడిచిపెట్టి చెదిరిపోయారు. అప్పుడు ఇశ్రాయేలు దేశము భూమి మీద లేకుండా దాని బౌండరీస్ చెడిపివేయబడినాయి, లేవు, దాని బౌండరీస్ పోయినాయి. ఇక ఇక ఆ తర్వాత ఇశ్రాయేలు దేశము భూమి మీద లేదు, ఇశ్రాయేలు ప్రజలు భూమి మీద అనేక దేశాల్లో చెదరిపోయారు. ఇక ఆ తర్వాత ఇస్రాయేలీని పరిపాలించే ఏకైక వరల్డ్ సూపర్ పవర్ అనేది ఇంక రాలా, ఎందుకంటే ఇస్రాయేలీలే దేశంగా లేరు. ఇక్కడ రాయబడింది ఏడుగురు రాజులు ఉన్నారు, అందులో ఐదుగురు కూలిపోయారు. ఈ ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయం రాసేటప్పుడు ఒకడున్నాడు అంటే ఆ రా అది ఆరవ రాజ్యం రోమా ప్రభుత్వం. ఆ టైంలోనే రోమ్తోనే ఇశ్రాయేలీల జాతిని అంతమయ్యే పరిస్థితి వచ్చేసింది. ఇస్రాయేలీలు పారిపోయారు. ఇప్పుడు ఏమైందంటే మొదటి శతాబ్దం తర్వాత రెండవ శతాబ్దం వచ్చేసరికి వరల్డ్ మ్యాప్లో ఇశ్రాయేలు దేశం అనేది భూమి మీద లేకుండా వెళ్ళిపోయింది. ఆరు రాజ్యాలు పరిపాలించినవి, అవి పడిపోయినాయి. ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే ఏడవ రాజ్యం రాబోతుంది. ఇస్రాయేలీల్ని పరిపాలించింది, ఇస్రాయేలీని హింసించింది. ఆ ఏడవ రాజ్యమే క్రీస్తు విరోధి రాజ్యం. ఆ ఏడవ రాజే క్రీస్తు విరోధి. ఆ ఆ వ్యక్తే వచ్చి ఇస్రాయేలీల్ని పరిపాలించాలి. ఈ ప్రవచనం ఎప్పుడు నెరవేరుద్ది అని అంటే క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరంలో ఇశ్రాయేలు దేశం భూమి మీద లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఆ ఏడవ రాజ్యం రావాలి, ఆ క్రీస్తు విరోధి రావాలి అని అంటే ఇస్రాయేలీలు ఒక దేశంగా ఫామ్ అవ్వాలి. మే ఫోర్టీన్త్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఇస్రాయేలీలు తిరిగి తమ భూమి మీదకు వచ్చి తిరిగి తాము ఒక దేశంగా ఫామ్ అయ్యారు. మే పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం nineteen forty eight May fifth May ఫోర్టీన్త్న మే ఫోర్టీన్త్న వాళ్ళు ఒక దేశంగా ఫామ్ అయ్యారు. ఒక దేశంగా ఫామ్ అయ్యారు. ఇప్పుడు నెక్స్ట్ జరగాల్సింది ఏంటంటే ఒక రాజ్యము భూమి మీద లెగవాలి.
ఆ రాజ్యము ఐగుప్తు ఒకప్పుడు ఇశ్రాయేలీల్ని ఎలా పరిపాలించిందో, అషూరు ఒకప్పుడు ఇశ్రాయేలీల్ని ఎలా పరిపాలించిందో, బబులోను ఒకప్పుడు ఇశ్రాయేలీల్ని ఎలా పరిపాలించిందో, మాదియా పారసీకా ఎలా పరిపాలించిందో, గ్రీసు ఎలా పరిపాలించిందో, రోమ్ ఎలా పరిపాలించిందో, సేమ్ అట్లాగే ఇప్పుడు ఉన్న ఇశ్రాయేలు దేశాన్ని కూడా వేరే దేశం, వేరే రాజ్యము ఇశ్రాయేల్ని కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేస్తే అందులో నుండే క్రీస్తు విరోధి వస్తాడు. ఇది ఎప్పుడు నెరవేరిద్ది అని అంటే మళ్ళీ అది చదువుదాం. ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయము పదవ వచనం. మరియు ఏడుగురు రాజులు కలరు, ఐదుగురు కూలిపోయిరి, ఒకడున్నాడు, కడమవాడు ఇంకనూ రాలేదు, వచ్చినప్పుడు అతడు కొంచెము కాలం ఉండవలెను. కడమవాడు ఇంకనూ రాలేదు. కడమవాడు అంటే క్రీస్తు విరోధి ఇంకా రాలా. వాడు వచ్చినప్పుడు కొంచెం కాలం ఉంటాడు. కొంచెం కాలం అంటే ఎంత కాలమో? మ్యాక్సిమం సెవెన్ ఇయర్స్. ఎందుకంటే దేవుడు వాడికి అంతే టైం ఇచ్చాడు. ఏడు సంవత్సరాలు ఇశ్రాయేలీల దగ్గరికి వచ్చి నేను మీకు సమాధానం ఇస్తాను అని చెప్పి వాడు ఒక నిబంధన చేస్తాడు. దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం ప్రకారము క్రీస్తు విరోధి అనేవాడు ఇశ్రాయేలీల దగ్గరికి వచ్చి ఒక వారము నిబంధన చేస్తాడు. వారం అంటే ఏడు సంవత్సరాలు నిబంధన చేస్తాడు. మొదటి మూడున్నర సంవత్సరాలు వాడు సమాధానంగా ఇశ్రాయేలీలతో ఉంటాడు. ఆఖరి మూడున్నర సంవత్సరాలు వాడు ఇశ్రాయేలీని హింస పెడతాడు. అప్పుడు ఇస్రాయేలీలు పారిపోతారు. ఇప్పుడు ఆ ప్రవచనం నెరవేరాలి. ఐగుప్తు హింస పెట్టింది, ఇస్రాయేలీలు ఐగుప్తును విడిచిపెట్టి పాలు తేనెలు ప్రవహించే కనాన్లోకి వెళ్ళారు. అషూర్ దేశం హింస పెట్టింది, ఇస్రాయేలీలు అషూర్ దేశంలోకి చెరలోకి వెళ్ళారు. బబులోను దేశం హింస పెట్టింది, ఇస్రాయేలీలు బబులోను దేశంలోకి చెరలోకి వెళ్ళారు. ఆ చెరలో ఉన్న వాళ్ళని మాదియా పారసీక రాజ్యం పరిపాలించింది. ఆ తర్వాత గ్రీసు వచ్చింది, ఇస్రాయేలీని పరిపాలించింది. ఆ తర్వాత రోమ్ వచ్చింది, ఇస్రాయేలీని పరిపాలించింది, హింసించింది. ఇప్పుడు రాబోయే క్రీస్తు విరోధి వాడు వస్తాడు, కొద్ది రోజుల్లో వస్తాడు. వాడు ఒక రాజ్యాన్ని ఫామ్ చేసుకుంటాడు. క్రీస్తు విరోధి అనేవాడు వాడు ఒక రాజ్యాన్ని ఫామ్ చేసుకుని ఇశ్రాయేలీల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఏడు సంవత్సరాలు నిబంధన చేస్తాడు. అందులో మొదటి మూడున్నర సంవత్సరాలు వాళ్ళతో హ్యాపీగా ఉన్నట్టు నటిస్తాడు. ఆఖరి మూడున్నర సంవత్సరాలు వాళ్ళ మీద యుద్ధం ప్రకటిస్తాడు. అప్పుడు సంఘం ఎత్తబడిద్ది. సో ఏడుగురు రాజులు కలరు. ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయము పదో వచనము, ఏడుగురు రాజులు కలరు, ఐదుగురు కూలిపోయిరి, ఒకడున్నాడు, కడమవాడు ఇంకనూ రాలేదు, వచ్చినప్పుడు అతడు కొంచెము కాలం ఉండవలెను. మూడున్నర సంవత్సరాలు సమాధానంగా ఉంటాడు, మూడున్నర సంవత్సరాలు ఇశ్రాయేలీని తరుముతాడు. అదే కొంచెం కాలం.